మీరు గతంలో కూడా రాజకీయంలో చేయలేదు. సో ప్రజల మధ్యలో ప్రజల కోసం సేవా కార్యక్రమంలో చాలా
ఈరోజు ప్రత్యక్ష రాజకీయాలలోకి అంటే ఒక పవర్ ప్రాబ్లం కూడా చాలా ఉంటుండే, అంటే కరెంటు చాలా ఇబ్బంది అవుతుండే. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో ఆ తర్వాత కరెంటు ప్రాబ్లం కూడా ఎక్కడా లేకుండా అయింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతోనే ఆమనగల్ పట్టణం డెవలప్ అవుతుంది అని అంటున్నారు. అలాంటి తరుణంలో ఇప్పుడు మీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి
ఇంతవరకు అయితే కాంగ్రెస్ హయాంలో జరిగిన అభివృద్ధి అయితే ఏది కాలేదు.
Welcome to MeeTV news, నేను ప్రసాద్.
మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
Amangal municipal chairman అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుండి ఈ రోజు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు పాపిశెట్టి రామన్న గారు. ఆయన దగ్గర ఉన్న కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా మీకు నమస్కారం.
నమస్తే నమస్తే.
చెప్పండి అన్న, మీరు
ముందుగా Mee TV వారికి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ,
అన్న చెప్పండి అన్న, మీరు గతంలో కూడా రాజకీయంలో చేయలేదు. సో ప్రజల మధ్యలో ప్రజల కోసం సేవా కార్యక్రమంలో చాలా సేవ చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. మొట్టమొదటిసారిగా బీఆర్ఎస్ పార్టీ నుండి ఆమనగల్ మున్సిపల్ చైర్మన్ గా నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఎట్లా ఉంటున్నారు రేపు రాజకీయ ప్రవేశము? మీకు ప్రజలకు ఎలాంటి సేవా కార్యక్రమంతో, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమంతో ముందుకు వెళ్ళబోతున్నారు?
ముందుగా MeeTV news వారికి చెప్పేది ఏంటంటే, గత 25 సంవత్సరాలుగా ఎన్నో సోషల్ యాక్టివిటీస్ చేసుకుంటూ, అంటే చనిపోయిన కుటుంబాలే కానీ, అలాగే ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబాలకే కానీ, అలాగే విద్యాపరంగా చాలామంది పిల్లలకు ఫీజుల విషయంలో కానీ సాధ్యమైనంత వరకు వాళ్ళకు హెల్ప్ చేయడము, స్కూళ్లను అంటే ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేయడము, అలాగే అడ్మిషన్స్ పెంచే విషయంగా ఇలా చాలా విషయాలలో చేసుకుంటూ వచ్చినాము. ఈరోజు ప్రత్యక్ష రాజకీయాలలోకి అంటే ఒక 25 సంవత్సరాలకెళ్ళి సుదీర్ఘంగా ఎన్నో కార్యక్రమాలు చేసినాము. ఈరోజు ప్రత్యక్ష రాజకీయాలకి టీఆర్ఎస్ పార్టీ ద్వారా వస్తేనే కరెక్ట్ చేయగలుగుతామనే ఒక ఆలోచనతోటి వస్తున్నాం. ఎందుకనంటే ఆ విషయం మీకు చెప్పడానికి, గత టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందుకు ఆమనగల్లో వాటర్ సమస్య ఎంతో ఉండే. ఈరోజు అంటే అంతకంటే ముందు మేము ట్యాంకర్లతో ప్రతి కాలనీకి వాటర్ పంపించే వాళ్ళం. ఈరోజు ఆ సమస్య లేదు. అలాగే టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందుకు పవర్ ప్రాబ్లం కూడా చాలా ఉంటుండే, అంటే కరెంటు చాలా ఇబ్బంది అవుతుండే. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో ఆ తర్వాత కరెంటు ప్రాబ్లం కూడా ఎక్కడా లేకుండా అయింది. అలాగే కొన్ని ఇక్కడ రావాల్సిన ఆఫీసులు కూడా కొన్ని, అంటే మన కోర్టు కానీ, అలాగే మన గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే టీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధి ఇప్పుడు ఇక్కడికి కానొచ్చింది. ఇంతవరకు అయితే కాంగ్రెస్ హయాంలో జరిగిన అభివృద్ధి అయితే ఏది కాలేదు. అందుకోసమే మా ఆలోచన ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉంటే ఏదైనా చేయగలుగుతామనే ఒక ఉద్దేశంతో 25 సంవత్సరాలు సుదీర్ఘంగా మనం సేవలు చేసినా కానీ ఈరోజు ప్రభుత్వం ద్వారా ఖచ్చితంగా ఇంకా ఎన్నో సేవలు అందించాలి. ఇంకోటి ఏంటంటే ఒక 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది. ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇంకా మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఆమన్గల్కు సంబంధించిన ఎన్నో పెండింగ్ కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం టీఆర్ఎస్ ను గెలిపించడం ద్వారా ఖచ్చితంగా చేయగలుగుతామనే ఒక నమ్మకంతో ఈ రోజు టీఆర్ఎస్ పార్టీలకు రావడం జరిగింది సార్.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు అయినప్పటికీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతోని ఆమనగల్ పట్టణం డెవలప్ అవుతుంది అని చెప్పుకుంటున్నారు. అలాంటి తరుణంలో ఇప్పుడు మీ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మున్సిపల్ చైర్మన్ గా నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. కాంగ్రెస్ వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు అంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏదైనా ఉన్నా కానీ ఏ మున్సిపాలిటీకి అయినా కానీ కరెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఏవైతే రావాల్సిన ఉన్నావో, ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా వచ్చేటట్టు చూసుకొని వాళ్ళకు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఇప్పుడు కొంతమందికి వికలాంగుల పెన్షన్స్ కానీ, అలాగే మన వితంతు పెన్షన్లు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలతోటి ఇంకా చాలా మందికి రాని వాళ్ళు ఉండరు. వాళ్ళందరినీ పర్యవేక్షించి ఎవరైతే ఉన్నారో వాళ్ళను పర్యవేక్షించి అవన్నీ పథకాలు వచ్చేటట్టు ప్రభుత్వం ఏదన్నా ఉన్నా కానీ ఖచ్చితంగా వచ్చేటట్టు ఒక మున్సిపల్ 5వ వార్డు అభ్యర్థిగా ఖచ్చితంగా అన్ని ముందు నుండి చేస్తానని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తుంది.
ఆమనగల్ మున్సిపల్ పరిధిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలతో మీరు ముందుకెళ్లే ఆలోచన చేస్తున్నారు?
అంటే ఆమన్గల్లో ఇప్పటికీ మనకు ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజ్ బిల్డింగ్ కానీ, అలాగే డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ కానీ ఇలా ఏంటివి లేవు. లేకుండా ఉండడం వల్ల చాలా మంది విద్యకు దూరం అవుతారు. వాళ్ళకు అంటే ఇక్కడ విద్యకు దూరం కావడానికి కారణం ఏంటంటే ఇక్కడ వసతులు లేక దూరం అవుతారు. ఖచ్చితంగా ఏవైతే వసతులు ఇక్కడ లేవో ఆ వసతులను ఖచ్చితంగా ఒక మున్సిపల్ మనకు టిఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా మున్సిపల్ ఏర్పడితే ఖచ్చితంగా అవన్నీ ఏవైతే వసతులు రావాలనో పిల్లలకు విద్యాపరంగా కానీ, అలాగే వైద్యపరంగా కానీ, అలాగే ఇక్కడ ఉన్న చాలా మంది వ్యాపార సమస్యలతో కూడా చాలా మంది బాధపడుతున్నారు. ఖచ్చితంగా వ్యాపారాలను కానీ, విద్య కానీ, వైద్యం కానీ ప్రతి అంశంలో కీలకంగా పాటించి ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి విషయం తెలియజేస్తుంది.
ఆమనగల్ మున్సిపల్ పరిధిలో చాలా వరకు కూడా తాండాలు ఉన్నాయి. అలాంటి తాండా వాళ్ళకి మీరు ఎలాంటి విషయాలు చెప్పబోతున్నారు?
అంటే ఇప్పటికీ తాండాలలో కొన్ని తాండాలలో రోడ్స్ లేవు, మౌలిక సదుపాయాలు లేవు, వాటర్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఖచ్చితంగా మున్సిపల్ గా మేమైతే మున్సిపల్ పీఠం అధిరోహిస్తే ఖచ్చితంగా ఎవరికి ఏ సమస్యలు ఉన్నా ఖచ్చితంగా దానిని సాల్వ్ చేసే విధంగా ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారా ఖచ్చితంగా నిధులు తెచ్చి ఖచ్చితంగా సమస్యలను సాల్వ్ చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది.
మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, అధికార పార్టీలో కూడా చాలా వరకు రాజకీయ పరంగా ఎదుర్కోవాలంటే ఎలాంటి ఆలోచన చేస్తున్నారు?
అధికార పరంగానంటే ఇప్పుడు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండొచ్చు, తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం 2 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా వస్తుందనే నమ్మకం గట్టిగా ఉంది కాబట్టి ఈ రోజు ఈ పార్టీలో చేరడం జరిగింది. ఖచ్చితంగా టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వస్తుంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న సంక్షేమ పథకాలను కూడా ముందరికి తెచ్చేసి ఏవైతే మెరుగైన సదుపాయాలు చేయాలో అవి ఖచ్చితంగా చేస్తామని చెప్తుంది.
స్థానిక ఎన్నికల్లో సర్పంచులు దాదాపుగా మీకు 44% పరిమితం చేశారు. సో మున్సిపల్ ఎన్నికల్లో మీ ఆలోచన విధానం ఎట్లుండబోతుంది? అంటే ప్రజలు ఇప్పటికే కేసీఆర్ మళ్ళీ రావాలి, బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ రావాలని ఆలోచన చేస్తున్నారు, పదే పదే వేదికల మీద చెప్తున్నారు. అలాంటి ఆలోచనకు మీరు ఆమనగల్ పట్టణ ప్రజలకు ఏం చెప్తారు?
ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ నిన్న మొన్న జరిగినప్పుడు 42% అనేది మీరు చెప్పేది చాలా వాస్తవమే. కాకపోతే ఏంటంటే అది వ్యక్తులను బట్టి వేసే ఓటు కాబట్టి ఖచ్చితంగా తేడా ఉంటది. ఈ రోజు సింబల్ ద్వారా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా టీఆర్ఎస్ కు మంచి మెరుగైన అవకాశాలు ఉంటాయని చెప్పి నేను భావిస్తున్నాను.
ఆమనగల్ మున్సిపల్ పరిధిలో ఉన్న పట్టణ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారన్న?
ఖచ్చితంగా ఆమన్గల్ పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరికి ఏదైనా ఉందంటే ఖచ్చితంగా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యలు మా దృష్టికి తెస్తే ఇమ్మీడియట్లీ ఆ వాళ్ళ సమస్యలను తీర్చే విధంగా, అయితే వాళ్ళకి ఏవైతే పెండింగ్లు ఉన్నావో అంటే ప్రభుత్వ పరంగా ఏవైతే పెండింగ్లు ఉన్నాయో ఆ పెండింగ్లను మొత్తం ముందుకు తీసుకొని అంటే బాధ్యతగా తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకి ఎవరికైతే బెనిఫిట్ కావాలో వాళ్ళకి బెనిఫిట్ చేసే విధంగా ఆ అధికారంలో ఉన్న యంత్రాంగాన్ని కదిలించి వాళ్ళ ద్వారా ఖచ్చితంగా ఎవరైతే బెనిఫిట్ పొందాలనో వాళ్ళకు ఖచ్చితంగా మెరుగైన సేవలు అందిస్తామని చెప్పి చెప్తున్నాం సార్.
మొన్న జరిగిన స్థానిక ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ పార్టీ అలవెన్స్గా వెళ్ళారు. ఇప్పుడు మీరు సింగిల్ వెళ్తున్నారా, ఏమైనా పోటీ చేసుకునే ఆలోచన చేస్తున్నారా?
ఇప్పటి వరకు అయితే అది ఆలోచన అయితే ఏం లేదు. ఇంకా భవిష్యత్ ఇంకా మనకి ఎలక్షన్స్ టైం ఉంది కదా, ఎలక్షన్ టైం వరకు ఎట్లా ఉంటది అనేది తెలియదు. ఖచ్చితంగా మేము ఒంటరిగానే పోరాడుతున్నాము, ఖచ్చితంగా విజయం సాధిస్తాము, మున్సిపల్లో ఖచ్చితంగా కైవసం చేసుకుంటామనే నమ్మకం మాకుంది.
ముఖ్యంగా యువకులకు ఏం చెప్పదలుచుకున్నారు నా పట్టణ ప్రజలు?
యువకులకు ఒకటే అంటే చాలా మంది నిరుద్యోగులు ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఏంటంటే హైదరాబాద్ కు 60 కిలోమీటర్ల దగ్గరలో ఉంది కాబట్టి ఖచ్చితంగా పరిశ్రమలు కానీ అలాగే ఆఫీసెస్ కానీ తేవడం వల్ల ఖచ్చితంగా నిరుద్యోగులకు మనకు మౌలిక వసతులు కల్పించే పరిశ్రమలు కానీ అలాగే వాళ్ళకు ఉద్యోగాలు వచ్చే విధంగా కానీ ఖచ్చితంగా ప్రయత్నం చేసి వాళ్లకు ఇక్కడ మెరుగైన అంటే చాలా మంది దూర ప్రాంతాలలో ఆమన్గల్ మున్సిపాలిటీ వాళ్ళు చాలా దూర ప్రాంతాలలో పని చేసుకుంటూ ఆటోలు నడుపుకుంటూ అలాగే పెయింటింగ్ పనులు చేసుకుంటూ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలతోటి వాళ్ళు దూరంగా ఉంటారు. వాళ్ళనందరినీ అంటే మన ఆమన్గల్లోనే వసతులు కల్పించి మన ఆమన్గల్లోనే ఉండేటట్లు వాళ్ళ పిల్ల పాపలతో వాళ్ళ కుటుంబాలతో ఉండేటట్టు చేయాలనేది మా అంశము. ఖచ్చితంగా ఆ అంశాన్ని ముందరికి తీసుకొని పోయి అన్ని విధాలా ఇక్కడ అభివృద్ధి చేయాలనే ఒక అంశంతో ముందరికి వెళ్తున్నాం సార్.
మీకు మద్దతు తెలుపుతున్న జైపాల్ యాదవ్ గారు కావచ్చు, ఉప్పల వెంకటేష్ గారు కావచ్చు, ఇక్కడ మున్సిపల్ ఇన్ఛార్జి రజనీ మేడం గారు కావచ్చు, వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? వాళ్ళ మద్దతు ఎట్లా ఉంటుంది?
ఖచ్చితంగా వాళ్ళ మద్దతు ద్వారానే ఈ రోజు మనం వచ్చినాము. ఖచ్చితంగా అందరి మద్దతు చాలా మంచిగా ఉంది. ఖచ్చితంగా వాళ్ళ మద్దతు అందరిది ఉంటది. సమిష్టిగా పనిచేసి మేమందరం ప్రతి కౌన్సిల్లో, అంటే 15 మంది కౌన్సిల్స్ ఉన్నారు ఇక్కడ, 15 మంది కౌన్సిలర్స్ గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. 15కు 15 వార్డులు గెలిచే దిశగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి.
అన్న, మీరు ప్రచారంలోకి వెళ్ళేటప్పుడు ప్రజల నుంచి మీకు ఎలాంటి అంశాలు వస్తున్నాయి? అంటే ఏదన్నా వాళ్ళకు కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఎలాంటి అంశాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు ప్రజలు?
అంటే చాలా మంది ఇక్కడ నేను 5th వార్డులో నిలబడడం జరిగింది. అక్కడ చూస్తే చాలా మందికి గుడిసెలు ఉన్నాయి, చాలా మందికి ఇల్లు కూలిపోయిన ఇండ్లు ఉండడము, ఇవన్నీ చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. ఖచ్చితంగా వాళ్లకు ఏమైతే రావాలో అంటే ఇందిరమ్మ ఇండ్లు అది ఇది అని చెప్పి ఇప్పుడు గవర్నమెంట్ ద్వారా వస్తున్నాయి. ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళకు వచ్చే నిధులను మళ్లించి ఖచ్చితంగా వాళ్ళకు ఒక మంచి ఇండ్లను నిర్మించి ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతోటి ఉన్నాము. అలాగే ప్రభుత్వ పరంగానే కాకుండా నా వంతు మున్సిపల్ పరిధిలో ప్రతి ఇంటికి ఎవరైనా ఏ సమస్య వచ్చినా కానీ నా ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా నా వంతు సాయం చేయడానికి కూడా నేను రెడీగా ఉన్నా. ఒక మున్సిపల్ 5వ వార్డు అభ్యర్థిగా నేను రెడీగా ఉన్నా.
Thank you అన్న, ఆల్ the best అన్న. మీకు మళ్ళీ మీరు గెలుపొందినాక మేమే మళ్ళీ మేము ఇంటర్వ్యూ చేయాలి.
అన్నా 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 Thank you, thank you అన్న. అన్నా
సో ఇదండి మొత్తానికి పాపిశెట్టి రామన్న గారు ఇప్పటికి 20 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలతో, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలతో ఎంతో మందికి చేయూతనిచ్చి ఆయన ఒక ప్రజల మనిషిగా పేరు తెచ్చుకున్న అన్న ఇప్పుడు రాజకీయంలోకి రాబోతున్నాడు. మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా మీరందరూ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించి ఇంతకన్నా మరీ అభివృద్ధి దిశలో నేను తీసుకెళ్తానని ఆమనగల్ మున్సిపల్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ అన్న రామన్న గారు చెప్తున్న విషయాలు ఇదండి. మొత్తానికి చూస్తున్నాను నేను మీ ప్రసాద్, ఆమనగల్ మున్సిపల్ పరిధి నుండి. అన్న thank you అన్న.
అన్నా అన్నా ఓకే అన్న, thank you అన్న.